గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్, వందే మాతరం. అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మనము భాగవతం నుండి లేదా కృష్ణ పరమాత్మ జీవితం నుండి అసలు ఏం నేర్చుకోవాలి? నేర్చుకోవడానికి ఎన్నో విషయాలు ఉన్నాయండి. కానీ అసలు మనము స్వామి గురించి మాట్లాడుకోవడానికి అసలు అర్హత ఉందా? వెయ్యి నాలుకలున్న ఆదిశేషుడే ఆ పరమాత్మ గురించి, ఆ స్వామి లీలల గురించి వర్ణించలేడు. మనం ఎంత చెప్పుకోగలుగుతాం చెప్పండి? ఏదో ఈరోజు కృష్ణాష్టమి సందర్భంగా నాలుగు మంచి మాటలు చెప్పుకుందాం. మొదటగా ఆ పరమాత్మ మధురలో జైల్లో పుట్టాడు. అక్కడ నుంచి కంసుడి భయం వలన తండ్రి వసుదేవుడు అర్ధరాత్రి యమునను దాటి గోకులానికి తీసుకెళ్లి యశోద పక్కన పడుకోబెట్టి వచ్చాడు రహస్యంగా. గోకులంలో గోపాలకుల మధ్య పెరిగాడు. హాయిగా ఆడుతూ పాడుతూ ఆనందం. అందరూ స్వామిని ప్రేమించే వాళ్ళే. వాళ్ళమ్మ యశోదకైతే కొడుకు పంచ ప్రాణాలు. ఉదయము దూడలు మేపుకోవడానికి వెళితే సాయంత్రం ఎప్పుడవుతుందో, నా కొడుకు ఎప్పుడు వస్తాడో, వాడి మురళీగానం ఎప్పుడు వినిపిస్తుందో అని ఆ తల్లి ఇంట్లోకి బయటికి ఆరాటంగా తిరిగేది. మధ్యలో సూర్యుడి వైపు చూసి ఎప్పుడు సంధ్యా సమయం అవుతుందో, ఈ సూర్యుడు ఇంకా బాగా ప్రకాశిస్తూనే ఉన్నాడు, నా కొడుకు రావడానికి ఇంకా ఎంత సమయం పడుతుందో అని ఆరాట పడుతూ ఉండేది. ఒక యశోదే కాదు, గోపికలు, ఆ ఊర్లో ఉండే వాళ్ళందరూ కూడా కృష్ణయ్య ఆవులు మేపుకోవడానికి వెళ్ళాడు, ఎప్పుడు వస్తాడో ఏమిటో అని అటే చూసేవాళ్ళట. అంత ప్రేమించే వాళ్ళందరూ హాయిగా అక్కడ ఉండొచ్చు కదండి. అక్కడి నుంచి మధురకి వెళ్ళిపోవాల్సి వచ్చింది స్వామికి. మధురలో ఏమిటి, ఈయనే రాజు, వాళ్ళ తండ్రిదే కదా రాజ్యము. కంసుడిని చంపాడు, దేవకి వసుదేవుల్ని జైలు నుండి, కారాగృహం నుండి రిలీజ్ చేశాడు. హాయిగా మధుర ఏమిటి, మంచి నగరం అది. గోకులము బృందావనము ఇవన్నీ కూడా సరే చిన్న చిన్న ఊర్లు అనుకోండి. మధుర అనేది నగరము, ఒక రాజ్యము, దాంట్లో పెద్ద రాజుగారు కోట. ఆ కోట ఈ స్వామిదే, ఈయనే రాజకుమారుడు. ఆనందంగా హాయిగా పెరగవచ్చా? లేదండి. అక్కడ కూడా ఆ మధురనంతా కూడా రక్షించి ఆ తర్వాత అక్కడి నుంచి ఆచార్యుడి వద్ద విద్యాభ్యాసం చేయడానికి అన్నగారు బలరాముడితో కూడా ఉజ్జయినికి వెళ్ళాడు, సాందీప మహర్షి ఆశ్రమానికి. దాన్ని ఆ రోజుల్లో అవంతి అని పిలిచేవారు. చక్కగా డిసిప్లిన్గా స్వామి చదువుకున్నాడు. అరవై నాలుగు రోజుల్లో అరవై నాలుగు విద్యలు చేసుకున్నాడు. స్వామి చదువుకుంది అరవై నాలుగు రోజులే. అరవై నాలుగు రోజుల్లో అరవై నాలుగు విద్యలు ఆయనకు వచ్చేసాయి. అయిపోయింది. తర్వాత తిరిగి మరలా మధురకు వచ్చాడు. అక్కడ జరాసంధుడు గొడవ ఎదురైందనమాట. పదహారు సార్లు వాడిని తరిమేశాడు. చంపొచ్చు స్వామి, వాడు భీముడి చేతిలో చనిపోవాలి కాబట్టి స్వామి వాడు వచ్చిన ప్రతిసారి కూడా తరిమేస్తూ ఉన్నాడు. ఇహ లాభం వెళ్ళే ప్రతిసారి వీడు రావడం, యుద్ధము, జనం చనిపోవడము, సైనికులు చనిపోవడం ఎందుకనేసేసి ఆ మధురా నగరాన్ని, ఒక అందమైన నగరాన్ని, గొప్ప కోటని, మంచి జీవితాన్ని వదిలేసి స్వామి బలరాముడితో కలిసి ద్వారకకి వెళ్ళిపోయాడు. గుజరాత్ సముద్ర తీరం మొత్తం, యమునా నది, చల్లటి సెలయేర్లు, మధురలో లాంటి రాజగోపురము, అలాగే గోకులంలో బృందావనంలో ప్రేమించేవాళ్ళు గోపికలు గోపాలు. అవేమీ లేని కొత్త ప్రదేశానికి వెళ్ళిపోయారు. అక్కడ సముద్రం మధ్యలో విశ్వకర్మను పిలిపించి రాత్రికి రాత్రి ద్వారకా నగరాన్ని నిర్మింపజేసి స్వామి అక్కడ ఉన్నాడు. పోనీ ఎక్కడైనా రాజు అయ్యాడంటే లేదు, ఉగ్రసేనుడిని కూర్చోబెట్టాడు, తన తాతని రాజుగా కూర్చోబెట్టాడు. పెద్దవాళ్ళు ఉండగా చిన్నవాళ్ళు సింహాసనం మీద కూర్చుంటారా? అది స్వామి వినయం. ఆ స్వామి ఎప్పుడు కూడా సింహాసనం మీద కూర్చోలేదు. సరే, ఇంతవరకు చెప్పుకున్నా మనమే నేర్చుకోవాలి. నేను చాలా మందిని చూస్తూ ఉంటానండి, ఉద్యోగరీత్యా కానీ ఎలా అయితే ఏమిటి, ఒక చోటకు వచ్చేసి కొన్నాళ్ళు ఉన్న తర్వాత వాళ్ళకి అక్కడ ఆ ఇరుగు పొరుగు ఆ వాతావరణము అలవాటైపోయి, అంటే ఆ లౌకిక విషయాలు కానివ్వండి ఏమైనా కూడా, ఆ తర్వాత ఇంకా ఏదైనా ఒక మంచి అవకాశం ఉన్నా సరే, ఈ ఉన్న చోట ఏదైనా సరే ఇబ్బంది ఉన్నా సరే వాళ్ళు కదలమంటారు. మాకు ఇక్కడ లొకాలిటీ బాగా అలవాటు అయిపోయింది, చాలా బాగుంది, మాకు ఈ వీధిలో వాళ్ళు అందరూ బాగా నచ్చారు, మేము ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళము, మేము ఇక్కడే ఉండిపోతాం. అభివృద్ధి చెందాలి, ఎదగాలి అనుకునే వాళ్ళకి ఇలాంటి అలవాట్లు ఆటంకం కలిగిస్తాయండి, గుర్తుపెట్టుకోవాలి. ఇంకొక కొత్త చోట కొత్త అవకాశం వచ్చినప్పుడు అక్కడికి వెళితే అక్కడ ఉంది కూడా మనుషులే, నాలుగు రోజులకి వాళ్ళు అలవాటు అయిపోతారు, ఆ పరిసరాలు కూడా అలవాటు అయిపోతాయి. చాలా మంది ఒక చోట ఉండి ఆ ప్రదేశము, అక్కడ ఉన్న మనుషులు, ఆ పరిచయాలు అవన్నీ కూడా బాగా అలవాటు పడిపోయి ఇంకెక్కడికి కదలమంటారు. ఇక్కడ అవకాశాలు లేకపోయినా ఇక్కడే ఇరుక్కొని ఎలాగో అగచాట్లు పడాలంటారే కానీ వేరే చోట మంచి అవకాశం వస్తున్నా కూడా కదలరండి. ఇది అభివృద్ధికి అవరోధం కలిగించే విషయం. భాగవతం చూసి మనం నేర్చుకోవాలి. రామాయణంలో కూడా మనకి ఇలాంటి ఘట్టాలే ఉంటాయి. స్వామి అయోధ్యలో ఉండి అక్కడ నుంచి మళ్ళీ అరణ్యాలకు వెళ్ళి అక్కడ కూడా కొన్నాళ్ళు దండకారణ్యము, అలాగే కొన్నాళ్ళు కిష్కింధ సమీపాన, కొన్నాళ్ళు చిత్రకూటం దగ్గర, అలాగ రకరకాల చోట్ల గడిపాడు అరణ్యాల్లో. గుర్తుపెట్టుకోవాలి, పరిస్థితులన్నీ కూడా మనకు అనుకూలంగా ఉండవు, మనం అడ్జస్ట్ అవుతూ ఉండాలి. ఎక్కడికి వెళ్ళినా ఎక్కడున్నా సుహృద్భావంతో ప్రేమగా ఉంటే చుట్టుపక్కల అందరూ కూడా మన వాళ్ళే అవుతారు. ఉద్యోగం చేసే చోటైనా ఇంటి దగ్గర అయినా సరే ఇది గుర్తుంచుకోవాలి ఎప్పుడూ కూడా. స్వామి గోకులంలోను బృందావనంలోను ఉన్నప్పుడు ఈ గోపికలు గోపాలురు అందరూ కూడా సాయంత్రం ఎప్పుడవుతుందా, స్వామి దూడల్ని ఆవుల్ని తోడుకొని ఎప్పుడు వస్తాడా, ఎప్పుడు చూడాలని కలవరించే వాళ్ళే. అలాంటి గోపికలు, అలాంటి గోపాలురు స్వామి అక్కడి నుంచి మధురకి, అక్కడి నుంచి ద్వారకకి వెళ్ళిపోయి తిరిగి ఎప్పుడు ఒక్కసారి కూడా బృందావనానికి తిరిగి రాలేదు. ఒకప్పుడు సాయంత్రం ఎప్పుడవుతుందా, స్వామి ఎప్పుడొస్తాడా అని ఎదురు చూసిన వాళ్ళు అసలు స్వామి రాకుండా శాశ్వతంగా వెళ్ళిపోయి ద్వారకలో ఉంటే వీళ్ళు ఎదురు చూడలేదండి. ఆ స్వామి మాలోనే ఉన్నాడు, మాతోటి ఉన్నాడు అని నిశ్చలంగా ఋషులలా, యోగుల్లా, మహర్షుల్లా అలాగే ఉండిపోయారు. సాధన ఆరంభంలో ఎప్పుడూ కూడా ఒక దేవాలయంలోకి వెళ్ళి ఒక స్వామి అర్చామూర్తిని చూడాలి, లేదంటే ఇంట్లో అయినా కూడా ఒక స్వామి విగ్రహాన్ని ఎప్పుడు చూడాలి. అలా చూస్తేనే మాకు బాగుంటుంది, అలా చూస్తేనే మాకు ఆనందంగా ఉంటుంది. ఈ విధమైన అలజడి కొంత ఉంటుంది, అది ఉండాలి కూడా. కానీ సాధన ఎప్పుడు కూడా పరిపక్వమైన తర్వాత నిశ్చలమైన స్థితి సాధకుడికి కలుగుతుంది. ఆ శ్రీమన్నారాయణుడు హృదయాంతరాలలోనే తానే ఉన్నాడు, నాతోనే ఉన్నాడు, నాకు తోడుగా నీడగా ఉన్నాడు. నన్ను విడిచి స్వామి దూరం ఎక్కడికి వెళ్ళలేదు, స్వామికి నేను దూరం కాదు. ఆ స్థితి సాధకుడికి కలిగిన తర్వాత ఆ పరమాత్మని ఎప్పుడు కూడా తనలోనే దర్శించుకొని తనలోనే ధ్యానించుకుంటాడు. గోపికల స్థితి స్వామి బృందావనం విడిచి వెళ్ళిపోయిన తర్వాత అదే. వాళ్ళు పూర్వజన్మలలో కూడా యోగులు మహామహా తపస్సంపన్నులు కాబట్టి గోపికలై పుట్టి గోపాలురై పుట్టి స్వామితో కలిసి ఆడి పాడారు. అలాగే స్వామి చిన్ననాటి వెన్న దొంగతనము, పాలు దొంగిలించడము, పెరుగు కుండలు పగలగొట్టడము, ఈ లీలలన్నీ కూడా గోపికలను ఆనందపరచడం కోసమే, గోపికలని అంతటి తన్మయావస్థకు తీసుకెళ్లడం కోసమే, గోపికలని యోగులుగా మహాతపస్సంపన్నులుగా మార్చడము కోసమే. పల్లె వాళ్ళు చదువుకోలేదు, అమాయకులైన స్త్రీలు గ్రామాల్లో బ్రతికారు, వనాల్లో బ్రతికారు. ఏ రోజు పట్టణం ఎలా ఉంటుందో వాళ్ళు చూడలేదు. అలాంటి గోపికలు మహాయోగులయ్యారంటే మహాయోగులకు కూడా లభ్యం కానంత ఆ సమాధి స్థితికి గోపికలు వెళ్ళారంటే దానికి పరమాత్మ అనుగ్రహమే కారణం. పరమాత్ముడు వాళ్ళ ఇళ్లలో చేరి చొరపడి వాళ్ళ తెలియకుండా వెన్న తీసుకుని తిని, నెయ్యి తీసుకుని తిని, వాళ్ళతో ఆటలాడి వాళ్ళని పరుగులు పెట్టించి ఇవన్నీ ఈ లీలలన్నీ చేసింది గోపికలను ఆ తన్మయ అవస్థకు తీసుకొని వెళ్ళడం కోసమే అని తెలుసుకోవాలి. ఎప్పుడు కూడా ఈ నవనీత చోరం ఏదైతే ఉంటుందో వెన్న దొంగిలించడము, ఇవన్నీ కూడా పరమాత్మను మనము అల్లరి తరహాగా తీసుకోకూడదు. పరమాత్మ మనల్ని అనుగ్రహించడానికి చేసిన లీలలు ఇవన్నీ కూడా. అలాగే చాలా మంది వస్త్రాపహరణం ఘట్టాన్ని కూడా తప్పుపడతారు. గోపికలు స్నానం చేస్తూ ఉంటే యమునా నది నీళ్ళలో దిగి ఒడ్డున పెట్టుకున్న వస్త్రాలని స్వామికి ఆజేసి చెట్టెక్కి కూర్చొని గోపికలు చేతులు జోడించి నమస్కారం చేసి ఒడ్డుకొచ్చి వస్త్రాలు తీసుకున్నారా, తప్పు కాదా? మనము ఈ సంసారంలో పడ్డాము అంటే ఏమిటి? మోహమయలో పడిపోయాము అని. మోహమాయలో మునిగిపోయాము అంటే ఏమిటి? జ్ఞానాన్ని విడిచిపెట్టాము అని. ఆ జ్ఞాన సముపార్జన చెయ్యాలి అంటే ఎవరిని ఆశ్రయించాలి? పరమాత్మను ఆశ్రయించాలి. మనకు జ్ఞానం ఇచ్చేవాడు ఎవడండి? పరమాత్మే కదా. జ్ఞాని ఏం చేస్తాడు? పరమాత్మ చెంతకు చేరతాడు, పరమాత్మలో కలిసిపోతాడు, పరమపదానికి లేదా ముక్తికి చేరతాడు. అవునా కాదా? గోపికలు ఏం చేశారు? వస్త్రాలు ఒడ్డును విడిచేసి నీళ్ళల్లోకి దిగాడు. మనం జ్ఞానాన్ని విడిచిపెట్టి సంసారం అనే సముద్రంలో మాయలో పడుతున్నాం. ఆ జ్ఞానం కలగాలంటే, అంటే ఆ వస్త్రాలు కావాలంటే పరమాత్మకు నమస్కారం చెయ్యాలి. అప్పుడు పరమాత్ముడు ఏం చేశాడు? గోపికలకి వస్త్రాలు ఇచ్చాడు, మనకి జ్ఞానాన్ని ఇస్తాడు. వస్త్రాలు ధరించిన తర్వాత గోపికలు ఏం చేశారు? కృష్ణుణ్ణి కలిశారు. జ్ఞాన సముపార్జన చేసిన యోగి లేదా జ్ఞాని ముముక్షు ఎప్పుడు కూడా పరమాత్మను చేరడానికి తాపత్రయపడతాడు, పరమాత్మనే చేరతాడు. గోపిక వస్త్రాభరణంలో ఉన్న అంతరార్థం అండి ఇది. మరి రాసక్రీడ ఏమిటి? రాసలీల బూతు అని, మోసము అని, ఒక రొమాంటిక్ భావజాలం అని, సెక్స్కు సంబంధించిందని కూడా చాలా మంది దారుణాదారుణంగా ప్రచారాలు చేస్తారు. కారణం ఏంటంటే కేవలము అజ్ఞానము అంతే. రాసలీల లక్షలాది మంది గోపికలతో జరిగింది.
ప్రతి ఒక్క గోపిక పక్కన ఒక కృష్ణుడు కనిపించాడు. ఈ రాసలీలన్నీ గగనతలం నుండి మొత్తం అందరూ దేవతలు, పరమశివుడు, బ్రహ్మదేవుడు, ఇంద్రుడు అందరూ చూస్తున్నారు ఆశ్చర్యంగా. యమునా నది అలా నిశ్చేష్టురాలై రాసలీలలు చూస్తూ ప్రవహించడం మానేసి అలా నిలిచిపోయింది. ప్రకృతి అంతా కూడా స్థాణువైపోయి తన్మయత్వంతో పులకించి కదలక మెదలక అలా నిలిచిపోయింది. పరమాత్మ ప్రతి ప్రాణి అంతర అంతరంగంలో స్వామి ఆత్మగా ఉన్నాడా లేడా? స్వామి ఆత్మస్వరూపుడు కదా. అది గోపికలకు అర్థమైంది. కాసేపు స్వామి వాళ్ళ పక్కనే ఉన్నట్లుగానే కనిపించాడు, కాసేపు అంతరార్థమైపోయాడు. గోపికలు స్వామి కనిపించలేదు, ఇప్పటి వరకు మాతోనే ఉన్నాడని వెతుక్కున్నారు. అక్కడ కనిపించిన ప్రతి చెట్టుని, పొదని, పువ్వుని, పుష్పాన్ని కూడా పలకరించి అడిగారు, స్వామి ఏమైనా నీ పొద వెనక దాక్కున్నాడా, నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు. తర్వాత రాసక్రీడ తారాస్థాయికి చేరిన తర్వాత గోపికలకు అర్థమైంది ఏమిటో తెలిసినా, ఆ పరమాత్మ నావాడు నావాడు అని కొట్లాడుకోవడం కాదు, పరమాత్మ అందరి వాడు, మా హృదయాంతరాళాల్లో ఉన్నవాడు పరమాత్ముడే. ఆయన మమ్మల్ని విడిచిపోయింది, అంతర్ధానం అయిపోయింది, ఎక్కడో దాక్కున్నది ఏమి లేదు. ఆయన మా హృదయంలోనే ఉండి దోబూచులాడుతూ ఉన్నాడు. స్వామి మావాడు, మేము స్వామికి చెందిన వాళ్ళము. జీవాత్మకి పరమాత్మకి కలయిక రాసలీల అంటే, జీవాత్మ ఒక అంటే ఎవరైనా సరే అండి, ఒక మానవ రూపం తీసుకొని భూమి మీదకి వచ్చిన తర్వాత పరితపించేది, పొందాలనుకునేది, చేరాలనుకునేది పరమాత్మని. అదొక్కటే ఈ మానవ జన్మకు పరమ ప్రయోజనము. మిగతా అది ఏది కూడా మానవ జన్మకు ప్రయోజనము కాదు. ఏ లౌకిక విషయము కూడా ఈ మానవ జన్మను ఉద్ధరించేది కాదు. రాసక్రీడలో మనకి అర్థం చేసుకోవాల్సిన విషయం అదే. జీవాత్మ పొందాల్సింది పరమాత్మని, తహతహలాడాల్సింది పరమాత్మ కోసము, ప్రేమించాల్సింది పరమాత్మని, కష్టపడి సాధన చేయాల్సింది, కర్మ చేయాల్సింది, భక్తి, జ్ఞానము, వైరాగ్యము, ధ్యానము, ప్రతీదీ కూడా పరమాత్మను పొందడము కోసమే. పరమాత్మను పొందడము అనేది మానవ జన్మకు పరమ లక్ష్యము. గోపికలు అలా చేసి చూపించారు, పరమాత్మను పొందారు. రాసక్రీడలో గోపికలు గోపాలుడు ఇద్దరు ఒకటయ్యారు. జీవాత్మ పరమాత్మ కలయిక రాసక్రీడ. దాన్ని బూతుగా అర్థం చేసుకున్నా సరే పుణ్యమే కలుగుతుంది. కృష్ణావతారంలో ఉన్న గొప్ప విషయం ఏమిటో తెలుసా? కృష్ణుడి గురించి నెగిటివ్గా ఆలోచిస్తూ భాగవతం చదివినా విన్నా కూడా వాళ్ళకు పుణ్యం కలుగుతుంది. కంసుడు ఎప్పుడూ కృష్ణుని శత్రువుగా భావించి కూడా ఆ భయంతో చచ్చిపోయి మోక్షాన్నే పొందాడు. శిశుపాలుడు కృష్ణుడిని ద్వేషించి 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 చనిపోయి మోక్షాన్నే పొందాడు. పూతన కృష్ణుడిని చంపాలని స్తనాలకు విషం రాసుకుని వచ్చి కృష్ణుడికి తాగిపించి తల్లి స్థానంలోకి వెళ్ళిపోయింది. ఏమిటండి, విషపు చనుపాలు తాగించినందుకు తల్లి స్థానాన్ని ఇచ్చాడు పరమాత్ముడు. ఉత్తరాదిలో పూతనామాసి అని పిలుస్తారు అందరూ పూతనని. ఏమిటంటే మాసి అంటే పిన్నమ్మ, పిన్ని అని అర్థం. కృష్ణుడికి పిన్ని ఆవిడ. పిన్ని ఎలా అయిందంటే విషపు చనుపాలు తాగించి పిన్నమ్మ అయిందట.
పిలవడం పిన్నమ్మ అంటున్నారు కానీ ఆవిడ స్వామి అయితే తల్లి స్థానాన్ని, యశోద స్థానాన్ని, దేవకి స్థానాన్ని ఇచ్చేశాడండి పూతనకి. కాబట్టి కృష్ణుడిని ప్రేమించినా ప్రేమించకపోయినా, కృష్ణుడి గురించి నెగిటివ్గా మీరు ఊహించుకున్నా సరే, ఎలా ఊహించుకున్నా సరే, కృష్ణుడి మీద మనసు పోవడం ఏదైతే ఉందో అది నిదానంగా మోక్షం వైపుకు తీసుకెళ్తుంది. అది కృష్ణావతారంలో ఉన్న పరమార్థం, కృష్ణావతారంలో ఉన్న గొప్ప సౌలభ్యం అది. మన పిల్లలకి కృష్ణుడిగా అలంకారం చేసి రకరకాల కృష్ణుడు బొమ్మలు తెచ్చుకొని అలంకరించుకొని ఇవన్నీ చేసుకొని మురిసిపోతుంటే, ఒక తన్మయత్వం చెందుతూ ఉంటే, ఒక ప్రేమగా ఆనందంగా అనిపిస్తూ ఉంటే, ఇదంతా కూడా పాపరాశిని దగ్ధం చేస్తుంది. మన మన ఇంట్లో మన పిల్లవాడికి మన పాపకి ఒక కృష్ణుడిగా అలంకారం చేసి ఆహా కృష్ణుడిలాగే ఉంది, కృష్ణుడిలాగే ఉన్నాడు అని మనం మురిసిపోతూ ఉంటే, ఆనందపడుతూ ఉంటే ఆ ఆనందం పాపరాశిని దగ్ధం చేసేస్తుంది. అది కృష్ణావతారంలో ఉన్న సౌలభ్యం అండి. కృష్ణుడిని ఆ స్వామి లీలలు వింటూ ఉన్నా కూడా లీలలు విని క్షణకాలం పాటు పరమశిస్తే ఆ తన్మయత్వానికి లోనైతే చాలు, పాపరాశి దగ్ధం అయిపోతుంది. కృష్ణుడి గురించి వింటూ ఉంటే ఏ తన్మయత్వం మనకు కలుగుతుందో ఆ తన్మయత్వం కలిగినప్పుడు పాపరాశి దగ్ధం అయిపోతుంది. ఆ తన్మయత్వం కలగాలంటే కూడా ఎంత కరుడుగట్టిన కఠినాత్ములకైనా ఎంతో కొంత ఒక మూల ప్రేమ ఉంటేనే కదండి కలుగుతుంది. ఆ ప్రేమే పాపరాశిని దగ్ధం చేస్తుంది. అదండి కృష్ణావతారం గురించి దాసురాలు తెలిసింది ఏదో సంక్షిప్తంగా నాలుగు ముక్కలే చెప్పుకున్నాను నేను. స్వామి గురించి అనంతుడు ఆదిశేషుడే వర్ణించలేడు, నేనే వర్ణించగలుగుతాను చెప్పండి. నాకు తెలిసింది ఏదో తప్పో ఒప్పో చెప్పుకున్నాను. ఒకవేళ తప్పేదన్నా ఉంటే దయచేసి మన్నించండి. మీకు మీ కుటుంబానికి ఇంకొకసారి శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. పరమాత్ముడు అందరినీ చల్లగా చూస్తాడు. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.